Welcome to me Srinu the traveller.
మూడు అవతారాలు ఉంటాయి. విశ్వరూపం ఉంది, గోపాలకృష్ణుడు ఉంది.
సార్ నంబర్, సార్ మీ నంబర్ చెప్పండి.
లోపలికమ్మా.
మీ number seven zero
Seven zero seven
ఒకటి
seven
five three one
ఇది చేసుకో,
five three one eight six three
eight six three nine nine
మంగళాశ్రమం పెట్టు.
ఎవరికి?
మంగళాశ్రమం
శ్రీనివాసరావు Arun Arunkar Arunkar okay.
YouTube channel Alankar Alankar మంచిగా క్లోజ్
నర్సింగ్ షేర్ చేస్తే
మంగళాశ్రమం పెడితే ఇంకా గ్రూప్లో మొత్తం కొడుతుంది.
పడిపోయారు దాంట్లో ఉరికి ఉరికి ఏం లేదు, మిమ్మల్ని ఏమంటలేదు నేను.
దేవాలయాలకు పెట్టింది పేరు Dhanwada. ఇక్కడ కొన్ని పదుల కొద్ది దాదాపు నలభై ఆంజనేయ స్వామి దేవాలయాలు ఉంటాయి చు చుట్టూ.
చుట్టూ
కట్టుడు బావులు దాదాపు ఒక ముప్పై నలభై కట్టుడు బావులు ఉంటాయి. కొన్ని కాలక్రమేణా కొన్ని
పోయినాయి.
కాగబ.
అంతరించిపోయినాయి. ఇప్పటికి కూడా వినియోగంలో ఉన్నాయి దాదాపు ఒక ఇరవై దాకా ఉంటాయి వినియోగంలో. సేమ్ అచ్చంగా ఇట్లాగే ఇప్పుడు ఎట్లాగైతే మూడు వైపులా కోనేరు దిగడానికి ఉందో ఆ పంట పొలాల దగ్గర ఊరి చుట్టూ ఉన్నటువంటి బావులకు కూడా దిగుడు బావులే, మెట్లతో కట్టినటువంటి బావులే.
కట్టిన బాబు
ఈ ఇట్లా మహబూబ్ నగర్ జిల్లాలో ఎక్కడా ఉండదు ఇటువంటి దిగుడు బావులు ఉన్నటువంటి చరిత్ర.
వాస్తవంగా మరి కరువు జి కరువు కరువు జి మహబూబ్నగర్ జిల్లా అంటే కరువు జిల్లా అంటారు కదా, మరి ఇట్లా ఈ బావులు ఇట్లా ఎట్లా ఉన్నాయి?
ప్రతి ప్రతి బావి అప్పట్లో వ్యవసాయానికి ప్లస్ తాగునీటికి ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. ఏ ఎద్దడి లేదు. Dhanwada అంటే ధనం వాడ, ధనంతో విలసిల్లినటువంటి
అన్నా ఓయ్ వస్తున్నా.
పోతావా?
ధనంతో విలసిల్లినటువంటి
పత్తి ఉందే,
ఆ?
వాడ, ధనం వాడ.
పత్తి తీసుకున్నా, పత్తి
తీసుకున్నా తీసుకున్నా
ఆ ధనం వాడనే కాలక్రమేణా
తెస్తున్నా.
తీసుకున్నా.
ఈడు ఉంది,
ధన్వాడగా మార్పు చెందింది.
ఆడ వదిన ఇచ్చింది
ఈడు ఉంది, తీసుకోపో, ఊకే
ఇక్కడ ఇక్కడ శివాలయాలు చాలా పురాతనమైనటువంటి శివాలయాలు ఉన్నాయి. శివాలయాల ముందు కూడా మళ్ళీ దిగుడు బావులు ఉన్నాయి.
ఇచ్చింది వదిన ఇంట్లో
తీసుకోపో, ఏం కాదు, మస్తున్నది,
ఆంజనేయ స్వామి ప్రతి దిగుడు బావి దగ్గర ఆంజనేయ స్వామి, చెరువు కట్ట చెరువు కట్ట దగ్గర కొన్ని బావులు ఇప్పటికి కూడా దిగుడు బావులు ఉన్నాయి.
అట్లే పెట్టుకో.
అంటే అవి పూడికలతో కలిసిపోయినాయి.
కాలక్రమంలో కలిసిపోయినాయి.
ఇప్పటికి కూడా అవి వాటిని చూడొచ్చు మనం,
పోయేస్తున్నా ఫోన్
చూడొచ్చు.
కళ్ళారా చూడొచ్చు.
చేస్తా అటు.
కొన్ని కాలగర్భంలో కలిసిపోయి
ఒకరోజు ఒక ఒకరోజు పూర్తిగా ఈ ఈ ధన్వాడకు సంబంధించిన దేవాలయాలు బావులపైనే సరిపోదు మనకు, సరిపో టైం
సర్వే సరిపోదు, సరిపోదు, టైం సరిపోదు,
తప్ప తప్పనిసరిగా
సరిపోదు. అంత పెద్ద అంత పెద్దగా ఉంటుంది హిస్టరీ,
షార్ట్ కట్లనే సరిపోతుంది.
అంతేనా?
చాలా పెద్దగా అది.
చూస్తున్నారు మిత్రులారా, ఆ భగవంతుని యొక్క సంకల్పం కొద్దీ ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి మనల్ని దర్శించే మనం దర్శించేటువంటి భాగ్యం మనకు కలిగిందని అనుకోవచ్చు. ముఖ్యంగా Dhanwada ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా, అదేవిధంగా అంబాత్రయ క్షేత్రం అనేటువంటి కూడా ఈ రోజు లోపల బాగా ప్రచారంలో ఉంది. ఈ అంబాత్రయ క్షేత్రానికి వెళ్తున్నటువంటి భక్తులు కూడా ఇక్కడ స్వామివారిని దర్శించుకోవచ్చు. మహామహిమ కలిగినటువంటి స్వామి మూడు వందల
దర్శించుకొని దర్శించుకొని పోతారు స్వాములు.
మూడు వందల సంవత్సరాల పురాతనమైనటువంటి ఆలయము, రాతి నాలుగు వందల సంవత్సరాలు రాతి కట్టడం ఉంది.
నాలుగు నాలుగు వందల సంవత్సరాలు
మరి ఇక్కడ అదేవిధంగా మరి గ్రామస్తులు కూడా చక్కగా సహకరించేటువంటి వాళ్ళు మనకు కనిపించడం జరిగింది. వాళ్ళు కూడా మనకు ప్రత్యేకంగా సమయం కేటాయించి కూడా ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి చెప్పడం జరిగింది.
జాగ్రత్త.
మరి అదేవిధంగా ఎంతోమంది భక్తులు, అదేవిధంగా దాతలు కూడా ఇక్కడ సహకారం చేసి ఈ ఆలయాన్ని మళ్ళీ పునరుజ్జీవింపజేయడం లోపల పాత్ర వహించినట్టుగా మీరు చూసినట్లయితే మీ మీరు చూసినట్లయితే ఆ మధ్య ఆలయాన్ని కూడా పెయింటింగ్ చేస్తున్నారు.
ఆ తేరు తేరు కూడా, రథం కూడా జాతర సహకారమే.
అంటే ఇట్లా ఆలయము శిథిలావస్థ చేరకుండా దాన్ని మళ్ళీ పునరుజ్జీవింపజేయడం అనేది ఒక మంచి ఆలోచన. కాబట్టి
పక్కన వేణుగోపాల స్వామి పునర్నిర్మాణం కట్టడం.
ఆ వేణుగోపాల స్వామి ఆలయాన్ని కూడా పునర్నిర్మాణం చేస్తున్నారు. అదేవిధంగా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మీకు వీలైతే తోచినంత సహాయం మీరు చేయండి. ఆలయ అభివృద్ధి కొరకు ఆలయ కమిటీ వాళ్ళని సంప్రదించండి. అదేవిధంగా స్థానికంగా పూజారి ఉన్నారు, అదేవిధంగా గ్రామస్తులు ఉన్నారు. అదేవిధంగా మీరంతా కూడా తప్పనిసరిగా ఈ వీడియోను అందరూ షేర్ చేయండి. ఇదే విధంగా Dhanwada అనేటువంటి ధనానికి సంబంధించిన వాడ అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అనేకమైనటువంటి పురాతన ఆలయాలు, శివాలయాలు, అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయాలు కూడా అక్కడ దిగుడు బావులు, కోనేరు బావులు కూడా ఉన్నాయని చెప్పడం జరుగుతుంది.
దిగుడు బావులు, కోనేరు.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణ సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం వేదాంత విద్య.
ఇది ఉత్తర ద్వారం. ఇది
కరెక్ట్ డేట్ రావాలంటే ఈ చెక్కను మనం కార్బన్ డేటింగ్ చేస్తే అది ఖచ్చితంగా తెలుస్తుంది టైం నిర్మాణం.
కార్బన్ డేటింగ్ చేస్తే తెలుస్తుంది. పురావస్తు శాఖ వాళ్ళు తలుచుకుంటే ఇది కార్బన్ డేటింగ్ చేయవచ్చు. స్వామివారి పేరు ఏంటండి?
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి,
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. ఈ ఆలయం
అక్కడ అక్కడ ఆంజనేయ స్వామి, అక్కడ గోపాలకృష్ణుడు, విష్ణుమూర్తి రెండు అవతారాలు ఉండేది.
రెండు అవతారాలు ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ ఆలయ ప్రత్యేకత చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
ప్రత్యేకత ఏం చెప్పాలి?
అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అన్నారు, మామూలు వెంకటేశ్వర స్వామి కన్నా ఇది తేడా ఏంటి?
అవును,
తేడా ఏంటి?
తేడా అంటే
ఇప్పుడు అవుతాయి.
శ్రీరామనవమి కళ్యాణోత్సవం జరుగుతుంది. తెల్లవారుజామున వెంకటేశ్వర స్వామి రథోత్సవం జరుగుతుంది. మొదటి రోజు ప్రభ, రెండవ రోజు కళ్యాణము, కళ్యాణం తర్వాత భోజనాలు, భోజనాల తర్వాత రాత్రికి సంస్కృత కార్యక్రమాలు జరుగుతాయి. తర్వాత తెల్లవారుజామున రథం గుంజుతాం, తేరు గుంజుతాం.
ఎప్పుడు ఎంత దూరం నుంచి వస్తారు పబ్లిక్ ఇక్కడికి అటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు?
అంటే ఇప్పుడు స్టార్టింగ్, ఇది ఎండింగ్ స్టార్టింగ్ ఉంది, ఇంకా తక్కువనే వస్తారు.
గ్రామ గ్రామస్తులు అయితే అందరు వస్తారు.
ఇప్పుడు స్టా గ్రామస్తుల కాడికే ఉంటారు, నాన్ లోకల్ రారు, ఇంకా వస్తారు.
గ్రామానికి చెందిన గ్రామానికి చెందినటువంటి భక్తులు ప్రతి ఒక్కరు వస్తారు, వేల సంఖ్యలో వస్తారు అప్పటికో అప్పుడు అప్పుడు ఉత్సవాలు అప్పుడైతే
సో
వైకుంఠ ఏకాదశి నాడు ఎక్కడ ఉన్న వాళ్ళంతా వస్తారు,
ప్రతి శనివారం ప్రతి శనివారం
వైకుంఠ ఏకాదశి
వైకుంఠ ఏకాదశి.
ఏకాదశి ఫుల్ వస్తారు.
ఓకే,
చుట్టుపక్కల వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇది ఒక్కటే Dhanwada మండలం.
ఇది ఒకటే. ఇప్పుడు ఈ ఆలయానికి అడ్రస్ చెప్పాలంటే ఏం చెప్తారు మీరు చెప్పండి? ఎట్లా రావాలి పబ్లిక్? హైదరా హైదరాబాద్ నుంచి రావాలి,
హైదరాబాద్ నుంచి నారాయణపేట బస్సు ఎక్కితే ధన్వాడలోనే దిగుతారు. నేరుగా దేవాలయం దగ్గరికి రావచ్చు, బస్ స్టాండ్ దగ్గర Dhanwada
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 నారాయణపేట బస్
నారాయణపూర్ బస్ ఎక్కాలి. హైదరాబాద్ నుంచి నారాయణపూర్ బస్ ఎక్కితే ధన్వాడలో స్టేజ్ లోపల దిగుతారు.
Dhanwada దిగు దిగు.
ఇది
అంబాతర క్షేత్రం ఉంది కదా, ఇదే రూట్లో పోతారు మొత్తం క్షేత్రానికి.
అంబాత్ర క్షేత్రానికి.
విజ్వారం ఇక్కడి నుంచే లోకల్ లొకేషన్ పెట్టుకొని వస్తారు, చక్కగా వెళ్ళిపోతారు.
వాస్తవం మేము కూడా అంబాత్ర క్షేత్రానికి వెళ్తున్నాము. శిల్పకళా నైపుణ్యానికి తార్కాణంగా గుర్తుగా ఉంది. మధ్య మధ్యలో గ్యాప్స్ వచ్చాయి. అదేవిధంగా ఆ వేణువుకును అదేవిధంగా శరీరానికి కూడా మధ్యలో గ్యాప్ ఉంది. అక్కడ రంధ్రాలు ఉన్నాయి. అంటే చెక్కే శిల్పుల యొక్క శ్రద్ధ, ఆసక్తులు, అదేవిధంగా అక్కడ అప్పుడు నిర్మించిన వాళ్ళ యొక్క మంచి ఉద్దేశము, భగవత్ సంకల్పము, అది గొప్పది.
గొప్ప
దాన్ని మనం కాపాడుకోవాల్సిన ధర్మం మనకు ఉంది. మనం కొత్త దేవాలయాలు నిర్మించాల్సిన అవసరం లేదు. ఉన్న దేవాలయాలు మనం ఈ విధంగా వాటిని పునరుద్ధరింప చేసి కాపాడితే మనమే గొప్ప భక్తులుగా భావిస్తాం.
విష్ణుమూర్తి విష్ణుమూర్తికి సంబంధించినటువంటి శంకు చక్రాలు, వేణుగోపాల స్వామి అనడానికి ఆ వేణు చేతిలో ఉన్నటువంటి వేణు.
వేణు ఆ వేణు సపరేట్గా ఏం లేదు దాంట్లోనే ఉంది.
మళ్ళీ ఆ శ్రీ ఆ విగ్రహం మూల విరాట్ ఎట్లా ఉందో ఆ మూల విరాట్కు సంబంధించినటువంటి విగ్రహంతో పాటే ఆ వేణువును.
సపరేట్ ఏం లేదు, అన్నీ అటాచ్ మొత్తం. ఒక్క ఒక్క నిమిషం
అయ్యారు చెప్పండి.
ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
చేయండి.
విష్ణుమూర్తి అవతారం శంకు చక్రాలు, ఇక్కడ ఆవు చుంబనం, ఇవా
వేణుగోపాల పాలచుంబనం,
మూతి చుంబనం, ఇక ఫ్లోటు. గోపాలకృష్ణుడు విష్ణుమూర్తి రెండు అవతారాలు ఇచ్చాడు.
సన్నటి రంధ్రాలు వెనకాల ఉన్నటువంటి ఏమంటారు స్వామి అది,
అదే తోరణం తోరణం.
ఆర్చ్.
ఆ తోరణానికి చాలా సన్నటి రంధ్రాలు చూడండి.
ఇవన్నీ రంధ్రాలే మొత్తం. ఇక్కడ చేయి ఉంది కదా, ఈడొక రంధ్రం ఉంది. ఈ నీళ్ళు వస్తే ఈడ కింద వస్తాయి.
శరీరానికి అన్ని విగ్రహాలకు కట్టుబడి ఉంటుంది కదా, రంధ్రం ఉంటుంది
అబ్బో.
ఇట్లా పట్టుకున్నప్పుడు ఈడ చేయి ఉంది కదా, ఈడ రంధ్రం ఉంది, నీళ్ళు
స్వామివారి.
ఓకే.
వస్తే కిందికి గారనికి.
అంటే అంతటి చక్కని.
ఈ గుడి పేరు ఏంటంటే
ఇది లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. చాలా పురాతనమైన ఆలయమా?
చాలా పురాతనమైన ఆలయము, నాలుగు వందల సంవత్సరాల పైగా చరిత్ర ఉంది ఈ దేవాలయానికి కానీ ఈ కోనేరుకు కానీ.
నాలుగు వందల పైన చరిత్ర.
నారాయణపేట సంస్థానం కిందికి వస్తుంది ఇది. లోక అంటే అప్పట్లో నారాయణపేట సంస్థానాన్ని లోకాయపల్లి సంస్థానం అని అనేవాళ్ళు.
నారాయణపేట సంస్థానం కిందికి. ఆహా.
లోకాయపల్లి సంస్థానంలో రెండు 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 బావులు ఉన్నాయి. ఒకటి నారాయణపేటలో బారం బావి అని ఒకటి ఉంటుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్నటువంటి ఆలయం దగ్గర ఉన్నటువంటి కోనేరు. ఇది అతిపెద్ద కోనేరు. మూడు వైపులా ఎక్కి దిగడానికి దిగుడు మెట్లు ఉంటాయి.
ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఇక్కడ ఉత్సవాలు ఎప్పుడు జరుగుతాయి? ఇక్కడ
ఉన్న ఎప్పుడు ఉగాది సందర్భం, ఇప్పుడు చైత్రంలో, చైత్రమాసం శ్రీరామనవమి అప్పుడు ఉత్సవాలు జరుగుతాయి.
జరుగుతాయి చైత్రమాసం.
లక్ష్మి లేనిది వెంకటరమణ లేడు కదా, దానికోసం.
అంటే ఈ ఆలయం ఎప్పుడు ఏర్పడ్డదని మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఈ ఆలయము దగ్గర దగ్గర మూడు వందల సంవత్సరాలు దాటింది. అబ్బో ఇంత ఇట్లా లేకుండే రాను రాను డెవలప్ అయికుంటూ వస్తుంది. ఇప్పుడు ఒక సంవత్సరమే గోపురము శిఖరము అవి తయారైనాయి.
దీని ఆలయాన్ని నిర్మించింది ఎవరో మీకు ఐడియా ఉందా?
ఆలయ నిర్మాణ దాత ఎవరంటే మురారి హనుమప్ప.
లో లోకాయపల్లి
ఆయన ఎవరో తెలియదు, కులం తెలియదు, ఎంతమంది సభ్యులు ఉన్నారో తెలియదు. మురారి హనుమప్ప కట్టించిండు ఈ దేవాలయము. ఆ కోనేరు రెండు కట్టించి బస్ స్టాండ్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉంది కదా, మురారి హనుమప్ప పేరు అంటే ఆడబెట్టుకున్నాడు దూరంలో. ఈడేం ఒక్క పేరు లేదు, ఈడ ఈడేం లేదు, ఒక్క పేరు లేదు.
లేదు.
అక్కడ ఒక ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది.
ఆంజనేయ స్వామి దేవాలయం ఏమీ లేవు.
ఇప్పుడు ఇక్కడ శిలాశాసనాలు ఇట్లా ఏమైనా ఉన్నాయా? పురాతన ఆలయ గుర్తులు
లేదు,
ఈ గంట మీద ఒకటే ఉంది, పది మంది దైవం కూడి చేసినది పదమూడు వందల హిజరీ ఉంది. అప్పుడు ఇంగ్లీష్
ఎక్కడ ఉంది పేరు?
ఇక్కడ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ ఉంది. వేయించిన వేయించినది Dhanwada దైవం దైవ
వెంకటేష్ జస్ట్ టూ పది మంది దైవం కూడి చేసింది అంటే రాసింది.
ఓకే ఓకే.
ఇక్కడ
అంటే ఎవరి పేర్లు లేవు కానీ మొత్తం అయితే ఎవరో ఒకరు అయితే ఇది దేవాలయాన్ని నిర్మించారు.
ఎవరి పేరు?
దీనికి చెక్క ఇది ఉంది, లోపల కట్టే ఉంది,
చిక్కదే కట్టే కట్టే షా కట్టే
గుడి నిర్మి నిర్మించినప్పటి నుంచి గంటను కూడా మార్చలేదు.
అది కంచు
అంటే మార్చలేదు.
గంట మార్చలేదు.
అప్పటి గంటనే ఇది. దీని కూడా ఇది నాలుగు దూరం పోతుంది.
ఈ గంట నాదము రెండు కిలోమీటర్ దూరం పోతుంది.
ఒకసారి కొట్టండి.
అందరూ మా ఆలయానికి రండి. ఆ దేవుని కృప మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాము. ఈ ఆలయాన్ని మనం ఇంకా పెద్దగా నిర్మించుకోవడానికి సహకరించిన మీ పేరు స్వామి శ్రీనివాస్ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
శ్రీనివాసరావు మీ శ్రీ. ఈ ఆలయం రావాలంటే ఎట్లా అడ్రస్ చెప్పండి హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకు.
చెప్పు స్వామి.
హైదరాబాద్ నుంచి మర్కెల్ టు ధన్వా నారాయణపేట రోడ్లో ధన్వాడ మండల్, ధన్వాడ మండల్ లోకల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దేవాలయం అంటే అందరు ఇక్కడికి రీచింగ్ ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది హైవే టు.
దేవాలయం
ఉత్సవమూర్తులు.
ఉత్సవమూర్తులు.
మధ్యాహ్నము పన్నెండు గంటలకు కళ్యాణం జరుగుతుంది. తెల్లవారుజామున వెంకటేశ్వర స్వామి అల్వేలు వీళ్ళది తెల్లవారుజామున తేరు.
ఇది ఎప్పుడు స్వామి జరిగే?
శ్రీరామ నవమి నవమికి
శ్రీరామనవమికి. భగవత్ సంకల్పం అయితే శ్రీరామనవమికి మనం ఇక్కడ వద్దాం, వచ్చి స్వామివారిని దర్శించుకుందాం.
మంచి సంతోషం.
అమ్మ నువ్వు ఎప్పటికి వస్తావా గుడికి? గుడికి వస్తావా ఎప్పటికి?
ఎప్పటికి వస్తాయి?
ఇప్పటికి వస్తావా? ఇది మీ మీ ఊరు ఇదేనా? మీ ఇవి
ఇక ఈ యాప్ వెంకటేశ్వర లక్ష్మీ వెంకటేశ్వర ఆలయం వాళ్ళు కూలికి వచ్చారు,
ఏ ఊరు అంటారు?
ఓకే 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 ఓకే.
కూలి పత్తి కూలికి వచ్చాను.
ఎక్కడ స్వామి ఇది?
ధన్యవాదాలు.
Dhanwada.
ధనవాడేనా? ఎంతమంది స్వాములు ఇక్కడ?
మేము సెవెంటీ మెంబర్స్ ఉంటాం.
సెవెంటీ మెంబర్స్ ఉంటారా?
సెవెంటీ ఎయిటీ మెంబర్స్ దాకా ఉంటాం ఇక్కడ.
ఎప్పుడు వేసిన మాల మీరు?
మేము కార్తీక పౌర్ణమి రోజు చేసాం.
ఈ గుడి గురించి చెప్పమంటే మీరు చెప్తారు, తగ్గ కూర్చుంది పడి.
చెప్పు
ఈ గుడి గురించి చెప్పమంటే ఏం చెప్తారు స్వామి? మీకు తెలిసింది చెప్పండి.
ఆ?
ఈ గుడి గురించి చెప్పమంటే ఏం చెప్తారు మీరు?
ఈ గు- ఈ గుడి చాలా పురాతనమైంది.
గుడి గురించి, టెంపుల్ గురించి
చాలామంది ఇక్కడ రోజు ఎంతో మంది వచ్చి ఇక్కడ దర్శించుకొని వెళ్ళిపోతుంటారు.
దర్శనాలు.
ఇక్కడ అయ్యప్ప స్వాములు, శివ స్వాములు అందరూ మాల టైంలో ఇక్కడనే ఎక్కువ టైంలో ఇక్కడనే స్పెండ్ చేస్తారు. ఇక్కడనే ఎక్కువ రోజులు ఉండి ఒక పండుగ వాతావరణం లాగా ఉంటుంది ఇక్కడ.
ఓకే.
ఒక మండల దీక్ష మొత్తం ఇక్కడనే జరుగుతుంది.